ఎందుకోసం బ్యూటిఫికేషన్ చేస్తున్నారు? మీ యొక్క కార్యాచరణ ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి డెబ్బై శాతం డ్రైనేజ్ అంతా కూడా మూసీలో కలుస్తుంది. మీరు బ్యూటిఫికేషన్ మూ మూసీ వేస్తే ఈ డ్రైనేజ్ నీళ్ళంతా ఎక్కడ పోతాయో చెప్పాలి. డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయకుండా, స్ట్రాంగ్ వాటర్ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు లక్ష యాభై వేల కోట్లతో బ్యూటీ మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతున్నాయో అనాలోచితమైనటువంటి చర్యలు. ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా మూసీలో కలిపారు. అక్కడ మనము చేవెళ్ళ నుంచి మొదలు పెడితే, గండిపేట నుంచి మొదలు పెడితే మన యొక్క హయత్ నగర్ వరకు కూడా అన్ని రకాల డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా మూసీలో కలిపారు. దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ముందు ఈ మూసీకి సంబంధించినటువంటి రివర్లో కలుస్తున్నటువంటి డ్రైనేజీ పైపులంతా కూడా తీసుకుపోవడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ మీ దగ్గర ఉంది? ముందు ఆ పని పరిష్కారం చేయండి. ఇల్లు కూల్చడం తొందర ఎందుకు? పేదవాడి పొట్టగొట్టడం తొందర ఎందుకు? పేదవాడి నిల్వ నీడ లేకుండా దుర్మార్గంగా వ్యవహరించడానికి తొందర ఎందుకు? ఎవరు కట్టుకున్నారు ఇండ్లు? ఎప్పుడు కట్టుకున్నారు? నిన్న మొన్న కట్టుకున్నారా? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టుకున్నారు. అంజయ్య గారు, లేకపోతే భవనం వెంకట్రామ్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి. కాబట్టి ఆ రోజు ఒక విధానం, ఈ రోజు ఒక విధానం కాదు. పేదవాడు ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చి తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు ప్రభుత్వం ఇల్లు కట్టివ్వకపోయినా, ప్రభుత్వం సామాజిక బాధ్యత విస్మరించినా పేదవాడు సొంతంగా తన కష్టార్జితంతో అప్పులు చేసి సంవత్సరాల తరబడి ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. వాని కళ్ళ ముందే ఆ ఇల్లును కూల్చేస్తే ఆ పేదవాడి మనస్సు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఏ ప్రభుత్వమైనా మానవతా దృక్పథంతో ఉండాలి. ఏది ముందు ఏది అవసరమై ప్రభుత్వం ఆలోచన చేయండి. నిజంగా హైడ్రాకు హైడ్రాకు సంబంధం లేదు. హైడ్రా అనేటువంటిది ఒక భూతంగా చూపిస్తున్నారు. హైడ్రా అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటేనే హైడ్రా. హైడ్రాకు సంబంధించినటువంటి రంగనాథ్ ఒక అధికారి, అదేదో సంస్థ, అదో భూతం ఎక్కడి నుంచి రాలా. రేవంత్ రెడ్డి మెదడులో వచ్చినటువంటి ఆలోచనకు ఒక సంస్థ హైడ్రా. ఈరోజు హైడ్రాను విమర్శించడం కాదు, హైడ్రాను పుట్టించినటువంటి రేవంత్ రెడ్డి దీనికి బాధ్యుడు. ఈరోజు అడుగుతా ఉన్నాను, నిజంగా హైడ్రా చేయాల్సిన పనులు అనేక చెరువుల్లో బడాబాబులు పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఎవరైతే ఫామ్ హౌజుల పేరు మీదనో ఎస్టేట్ల పేరు మీదనో నిర్మాణాలు జరుపుకున్నారో హైడ్రా ప్రతాపం అక్కడ చూపాలి, పేద ప్రజల మీద కాదు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళను కూల్చండి. ఎందుకు ఫాతిమా కాలేజీ సమయం ఇచ్చారు అడుగుతా ఉన్నాను. ఎడ్యుకేషన్ ఇయర్ అన్నారు. ఎస్, ఏదైతే మీకు ఇల్లు కూల్స్తున్నారో వాళ్ళ పిల్లలు కూడా అక్కడ కనీసం అక్కడక్కడే చదువుకుంటున్నారు. వాళ్ళ విద్యా సంవత్సరం పోనా ఎక్కడో నువ్వు తీసుకుపోయి ఎక్కడో హల్యా హయత్ నగరో లేకపోతే చౌటుప్పల్లో మీరు ఇల్లు ఇస్తామంటే ఆ పిల్లల చదువు ఏమైపోవాలి? వాళ్ళకి విద్యా సంవత్సరం అవసరం లేదు పేదవాడికి. ఎంఐఎం నాయకుల సంస్థలకు విద్యా సంవత్సరం కావాలి. ఎందుకు ఈ ద్వంద్వనీతి అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఇంకా అధికారాలు హైడ్రాకి ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి అధికారాలు ఎవరి మీద ప్రతాపం చూపిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.